వచ్చినాయండి. అరే నిజమండి బాబు, పార్టీ వేర్ వచ్చినాయండి. అరే నమ్మరా? నమ్మండి, నిజంగానే వచ్చినాయండి పార్టీ వేరు. అంటే షాప్కి వస్తే లేవు అని చెప్తున్నామని మళ్ళీ డౌట్ పడుతున్నారా? అరే నిజంగానే వచ్చినాయండి బాబు. సార్ చూపిస్తానా అండి. అయితే మీరు మరి లేట్గా వచ్చి అయిపోయినంటే నేను ఏం చేయగలుగుతా చెప్పండి. నిజంగానే వచ్చినాయి చూడండి. ఇదిగో పార్టీ వేర్ పండగ స్పెషల్స్ వచ్చినాయండి బాబు, మీరు నమ్మాలి. ఇదిగో చూపిస్తున్నాగా. కానీ మీరు అవకాశం ఉన్నంత వరకు తొందరగా స్టోర్ విజిట్ చేయండి. మీరు ఎప్పుడో లేట్గా విజిట్ చేసి అయిపోయినాయా అయిపోయినా నేనేం చేయగలుగుతా చెప్పండి. ఇదిగోండి చందేరి డిజిటల్ డిజిటల్ దుప్పట్ట మస్తు ఉంటుంది. ఈసారి దీంట్లో మూడు రంగులు వచ్చినాయి. ఇంతకుముందు ఆరెంజ్ గ్రీన్ కదా, ఇప్పుడు పింక్ కూడా యాడ్ చేశారు చూడండి. సూపర్ గా ఉంటుంది. హ్యాండ్ వర్క్ చూడండి ఎంత స్పెషల్ గా ఉంటుందో. బార్డర్ చూడండి సూపర్ గా ఉంటుంది. ఇంకా వచ్చినాయి. అరే నాయన ఇంకా వచ్చినాయండి బాబు. ఇదిగో చూడండి చాలా వచ్చినాయండి. మీరు నమ్మర్లే కానీ ఇగో చూపిస్తున్నా చూడండి. అందుకే ఇదిగో దీనికి స్పెషల్ దుప్పట్టా అరేంజ్ చేసా చూడండి. స్పెషల్ దుప్పట్టా ఎట్లా ఉంది, సూపర్ గా ఉంది కదా. అరే నా ఇంకా అరే ఇంకా ఇంకా ఇవ్వు స్వామి, ఇంకా ఇవ్వు. ఇదిగోండి చాలా డిజైన్స్ వచ్చినాయండి బాబు. ఆ, ఇంకో డిజైన్ అంటే ఇవ్వు. చూడండి. ఆ వదిలేసామి దుప్పట్టా వదిలేసాయి. ఇదిగోండి బాబు త్రీ పీస్ సెట్ లో కూడా వచ్చినాయి. ఇంకా నమ్మకపోతే ఏం చేస్తాం, ఇక నమ్మాలి కదా. ఇదిగోండి ఏదో మీరు ఒకసారి వచ్చినంత మాత్రాన స్టాక్ లేదు అన్నంత మాత్రాన మీరు ఫీల్ అయితే అట్లా. ఇదిగో డిజిటల్ దుప్పట్టా. ఇదిగోండి చాలా వచ్చినాయి కొత్త డిజైన్స్. మీరు చూస్తున్న స్టోర్ ఎక్కడా అంటున్నారా? ఓ అదే కదా మీ డౌట్. మీరు చూస్తున్న store Surat and Bombay discount store, గుంటూరులో ఉంటుంది. సిటీ మార్కెట్ లో ఉంటుంది మా షాపు. మాకు ఎక్కడ బ్రాంచెస్ లేవు, మాది ఒకటే షాప్ ఉంటుంది గుంటూరు సిటీ మార్కెట్ లో. ఎక్కడ బ్రాంచెస్ లేవు మాకు, ఓకేనా? చూడండి ఇంకా చాలా ఉన్నాయి డిజైన్స్ పార్టీ వేర్. ఇది చూడండి, ఇది చూడండి ఎంత పెద్దగా వస్తుందో గోర గేరా గేరా చాలా పెద్ద గేరా. చాలా వచ్చినాయండి బాబు. ఈ ఫెస్టివల్ సీజన్ కి కొత్త కలెక్షన్ అది మనం వేయటం కుదరదు. కొత్త కలెక్షన్ కావాలి, కొత్త వెరైటీ కావాలనుకుంటే మాత్రం తప్పకుండా మా స్టోర్ విజిట్ చేయండి. ఇది చూడండి షరారాలో కూడా వచ్చినాయి. నిజం షరారాలో కూడా చాలా డిజైన్స్ వచ్చినాయండి బాబు. ఇదిగోండి సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇదిగోండి దుప్పట్టా కూడా వస్తుంది. షరారాలో ఇంకా చాలా కొత్త వెరైటీస్ వచ్చినాయి. ఇదిగో ఇది చూడండి భలే ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది డిజైన్స్, సూపర్ గా ఉంటుంది, ఓకేనా? చాలా డిజైన్స్ ఉన్నాయండి, ఇగో చాలా వెరైటీస్ ఉన్నాయి. రండి మీరు రండి స్టోర్ కి. ఇవే కాదు two piece sets, three piece sets, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, క్యాటలాగ్ వెరైటీస్ బోల్డ్ అని ఉన్నాయండి. నమ్మకంతో స్టోర్ విజిట్ చేయండి, మీకు మంచి ఐటమ్ ఖచ్చితంగా అందిస్తాం, ఓకేనా? ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన అప్డేట్ అయితే మిస్ అవ్వకూడదు అనుకుంటే.